ఏపీ ఇండస్ట్రియల్ క్లస్టర్లలో ఆస్ట్రేలియా పెట్టుబడులకు సహకరించండి. ఆస్ట్రేలియా ఇండియా స్టేట్ ఎంగేజ్మెంట్లు ఎజెండాలో ఏపీని చేర్చండి. Australia India CEO forum director మెక్కేతో మంత్రి లోకేష్ భేటీ. Australia India CEO forum director Jodie మెక్కేతో రాష్ట్ర విద్య, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ సిడ్నీలో సమావేశమయ్యారు. మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ, కీలకమైన పెట్టుబడులకి గమ్యస్థానంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ని Australia India CEO forum state engagement ఎజెండాలో చేర్చాలని కోరారు. APEDB, CII, business council of Australia సంయుక్తంగా నిర్వహించే Australia AP CEO round table సమావేశానికి మద్దతునివ్వాలని విజ్ఞప్తి చేశారు. ఆంధ్రప్రదేశ్లోని ప్రధాన ప్రాజెక్టుల్లో ఎనర్జీ, ఓడరేవులు, లాజిస్టిక్స్, డిజిటల్ రంగాల్లో భాగస్వామ్యం వహించేలా ప్రముఖ ఆస్ట్రేలియన్ సీఈఓలకి మా రాష్ట్ర ప్రత్యేకతల్ని తెలియజేయాలని అన్నారు. తదుపరి సీఈఓల ఫోరం సెషన్లో ఏపీ భాగస్వామ్యాన్ని అనుమతించాలని, ఆ సెషన్లో ప్రాధాన్యత రంగాలు, పెట్టుబడికి సిద్ధంగా ఉన్న ప్రాజెక్టులని ప్రదర్శిస్తామని చెప్పారు.